Hi friends, Perseverance rover Mars గ్రహం మీద ల్యాండ్ అయిన మొదటి 3 నెలల్లోనే మార్స్ గ్రహం యొక్క 70,000 ఫొటోస్ని తీసి మనకి పంపించింది. మరియు చాలా రహస్యమైన శబ్దాల్ని కూడా రికార్డ్ చేసింది. వీటితో పాటు దీనికి తోడుగా వెళ్ళిన హెలికాప్టర్ యొక్క వీడియోలను కూడా రికార్డ్ చేసి సైంటిస్టులకి పంపించింది. ఈ 3 నెలల యాత్రలో ఈ రోవర్ ఎలాంటి ఇమేజెస్ మరియు సౌండ్స్ని పంపించింది అంటే వాటిని చూసి వైజ్ఞానికులు కూడా ఆలోచనల్లో పడ్డారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పర్సర్వెన్స్ రోవర్ ఈ 3 నెలలు మార్స్ పైన ఎలా గడిపిందో చూద్దాం. ఈ వీడియోలో మేము ఎలాంటి యానిమేషన్స్ని ఉపయోగించాం. ఈ వీడియోలో చూపించినవన్నీ రియల్ ఫుటేజెస్ కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our today's episode. 18 February 2021 Perseverance rover Mars గ్రహం యొక్క వాతావరణంలో ల్యాండింగ్ అవ్వడం మొదలవుతుంది. మరియు ఈ ల్యాండింగ్ యొక్క పూర్తి వీడియో దానిపైన పెట్టిన కెమెరా ద్వారా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇది ల్యాండింగ్ అవుతున్నప్పుడు రికార్డ్ అయిన రియల్ ఫుటేజ్. ఇక్కడ మీరు పారాషూట్ను చూడగలరు. దీని తర్వాత కూడా దీని యొక్క ప్రతి యాక్టివిటీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఈ రోవర్ ల్యాండ్ అవ్వడానికి సరైన ప్రదేశాన్ని వెతుకుతుంది. ఇది ల్యాండ్ అవుతున్న సమయంలో మార్స్ గ్రహం యొక్క ధూళి ఎగరడాన్ని మీరు గమనించవచ్చు. ఎట్టకేలకు పర్సర్వెన్స్ రోవర్ మార్స్ గ్రహం మీద ల్యాండ్ అయింది. ఇది ల్యాండ్ అయిన వెంటనే ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోని మొట్టమొదటిసారిగా నాసా యొక్క సైంటిస్టులకే పంపించింది. ఇప్పుడు జాజరో అనే క్రేటర్ లోపల జరుగుతుంది. ప్రాచీన కాలంలో ఈ ప్రదేశంలో నీరు ఉండేది, కానీ ఇప్పుడు ఇది పూర్తిగా ఎండిపోయింది. అయితే ఈ ప్రదేశంలో ఇప్పుడు పర్సర్వెన్స్ రోవర్ ఒంటరిగా అయితే లేదు. దీనికి తోడుగా నిలబడి ఉంది ఇంజెనిటీ అనే హెలికాప్టర్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిన్న సైజులో ఉన్న ప్లేట్ పైన భూమి మీద నివసించే 1,10,00,000 మంది పేర్లను రాశారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇవి మొత్తం ఏదో చిప్లో స్టోర్ చేసి లేవు. వీటన్నింటినీ ఒక టెక్నిక్ ద్వారా ఫిజికల్లీ రాశారు. ఈ నేమ్స్ ఎంత చిన్నగా ఉంటాయంటే వాటిని మన కళ్లతో చూడలేం. వీటిని చదవడానికి మైక్రోస్కోప్ సహాయం తీసుకోవాలి. దీని తర్వాత చాలా రోజుల వరకు నాసా యొక్క టీం కేవలం రోవర్కి మాత్రమే చాలా ఫొటోస్ తీసింది. ఎందుకంటే వైజ్ఞానికులు ఏం తెలుసుకోవాలి అనుకున్నారు అంటే ల్యాండింగ్ అవుతున్న సమయంలో దీనిలో ఉన్న ఎక్విప్మెంట్స్కి డ్యామేజ్ అయిందా లేదా అని. అలా కొన్ని రోజుల వరకు ఈ టీం రోవర్లో పెట్టిన ఎక్విప్మెంట్స్ పైన టెస్ట్ డ్రైవ్ చేస్తూ ఉంది. ఫిబ్రవరి 20న ఈ రోవర్ దాంట్లో ఉన్న మైక్రోఫోన్ సహాయంతో జాజరో క్రేటర్ యొక్క సౌండ్ని రికార్డ్ చేసింది. అయితే ఈ రికార్డింగ్లో గాలి శబ్దంతో పాటు రోవర్ యొక్క సౌండ్ కూడా వినిపిస్తుంది. ఆ ఆడియో ఒకసారి వినండి. దీని తర్వాత ఈ రోవర్ మళ్ళీ ఇంకోసారి ఆడియోని రికార్డ్ చేస్తుంది. అది ఫిల్టర్డ్ ఆడియో. ఇందులో మార్స్ గ్రహం మీద ఉండే గాలి శబ్దం చాలా క్లియర్గా వినిపిస్తుంది. దాన్ని మీరు ఈ ఆడియోలో వినగలరు.
దీని తర్వాత చాలా రోజుల వరకు ఈ రోవర్ మార్స్ గ్రహం యొక్క వాతావరణాన్ని క్యాప్చర్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇమేజ్ మరేదో కాదు, ఇది ఇప్పటి వరకు మార్స్ పైకి పంపించిన అన్ని రోవర్స్ యొక్క ఫ్యామిలీ ఫోటో. ఇందులో ఆపర్చునిటీ రోవర్, క్యూరియాసిటీ రోవర్ వరకు అన్ని రోవర్స్ కూడా ఈ ప్యాటర్న్లో ఉంటాయి. ఇప్పుడు మార్స్ మీద ల్యాండ్ అయి మూడో రోజు అంటే 21 ఫిబ్రవరి 2021. ఈ రోజు ఈ రోవర్ మార్స్ గ్రహం పూర్తి పానారమిక్ ఫోటోని క్యాప్చర్ చేస్తుంది. ఈ ఫోటోలో మార్స్ గ్రహం యొక్క ఉపరితలం చాలా దూరం వరకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది. జాజరో క్రేటర్ ఈ రోజైతే ఒక ఎండిపోయిన లేక్ కావచ్చు, కానీ తీరం యొక్క సెడిమెంట్లో కార్బోనేటెడ్ మినరల్స్ దొరికే అవకాశం ఉంది. ఒక విధంగా భూమి మీద జీవం కూడా వీటి వల్లే సంభవమైంది అని చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో మార్స్ గ్రహం మీద ఉండే డెల్టా అనే ప్రదేశంలో ఉన్న ఒక మెట్ట లాంటి భూమికి సంబంధించింది. 10 మీటర్లు ఎత్తు ఉన్న ఈ మెట్టకు మన శాస్త్రవేత్తలు కోడియాక్ అని పేరు పెట్టారు. ఈ రోవర్ ఇప్పటి వరకు చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా టెస్టింగ్ని దృష్టిలో పెట్టుకుని చేశారు. ఇందులో ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ని కూడా టెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మార్స్ గ్రహం మీద ముందుకు వెళ్ళడానికి పర్సర్వెన్స్ సిద్ధంగా ఉంది. ఈ రోవర్ తన ఆర్మ్ని రిలీజ్ చేసింది. నాసా యొక్క టీం మళ్ళీ ఒకసారి అన్ని డివైసెస్ని పరీక్షించాలి అనుకుంది. అందుకని దానికి దగ్గరలో ఉన్న ఒక రాయి పైన కొట్టడం స్టార్ట్ చేసింది. అప్పుడు మైక్రోఫోన్ అది రాయిని కొడుతున్నప్పుడు వచ్చే సౌండ్ని రికార్డ్ చేసింది. దీంతో పాటు రోవర్ యొక్క సూపర్ క్యామ్ ఇన్స్ట్రుమెంట్ ఆ రాయిని చాలా డీటెయిల్డ్గా ఫోటో కూడా తీస్తుంది. ఆ రాయిని కొడుతున్నప్పుడు వచ్చే సౌండ్ని ఇప్పుడు మీరు వినగలరు. మైక్రోఫోన్ ద్వారా రికార్డ్ చేసిన ఈ ఆడియోలో కొన్ని చోట్ల చాలా లౌడ్గా మరియు కొన్ని చోట్ల స్పీడ్గా ఉంటుంది. ఈ ఆడియోలో ఉన్న వేరియేషన్ దాని ఫిజికల్ స్ట్రక్చర్ని అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఈ రోవర్ని పరీక్షించాల్సిన అవసరం లేదు అని శాస్త్రవేత్తలకు అర్థమైంది. మార్స్ గ్రహం మీద దీని జర్నీ మొదలైన 33 నిమిషాల్లోనే ఇది విజయాన్ని సాధించింది అని అందరికీ అర్థమైంది. వెళ్తూ వెళ్తూ రోవర్ ఒకసారి ఆగి వెనక్కి తిరిగి అది వచ్చిన దారిని ఫోటో తీసింది. దాన్ని మీ మొబైల్ స్క్రీన్లో చూడవచ్చు. ఇది వెళ్తున్నప్పుడు దాంట్లో ఉన్న మైక్రోఫోన్ అది వెళ్తున్నప్పుడు వచ్చే సౌండ్ని కూడా రికార్డ్ చేసింది. ఇది చూడ్డానికి మెటల్ లాగా అనిపించకపోయినా ఈ ఆడియోలో మాత్రం మార్స్ గ్రహం యొక్క ఉపరితలం మీద ఉన్న మెటల్స్ యొక్క శబ్దం వస్తుంది. ఈ సౌండ్ కొంచెం ఇలా ఉంటుంది. రెండవ ఆడియోలో నాసా దీని వీల్స్ యొక్క శబ్దాన్ని వేరు చేసి వినిపిస్తుంది. ఈ ఆడియో వినడానికి ఇలా ఉంటుంది. ఇప్పుడు పర్సర్వెన్స్ రోవర్ మార్స్ గ్రహం మీద చాలా రోజుల్ని గడిపేసింది. ఇది మార్స్ గ్రహం మీద ల్యాండ్ అయి ఈ రోజుకి ఒక నెల అవుతుంది. ఇప్పుడు దీంతో వచ్చిన హెలికాప్టర్ కూడా మార్స్ గ్రహాన్ని పరిచయం చేసే టైం వచ్చింది. పర్సర్వెన్స్ టీమ్ మార్చి 21 మార్స్ గ్రహం మీద ఒక సురక్షిత ప్రాంతాన్ని వెతికింది.
అక్కడ చాలా సేఫ్గా హెలికాప్టర్ని ల్యాండ్ చేయడానికి. రోవర్ తనతో తీసుకువచ్చిన హెలికాప్టర్ షీల్డ్ని నేల మీద పడేసి కొంత దూరం వెళ్తుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద పర్సర్వెన్స్ మరియు హెలికాప్టర్కి మధ్య ఉన్న దూరాన్ని చూడొచ్చు. హెలికాప్టర్ని సక్సెస్ఫుల్గా ల్యాండ్ చేసిన తర్వాత పర్సర్వెన్స్ టీం దీని కెమెరాస్ని టెస్ట్ చేయాలి అనుకుంటుంది. హెలికాప్టర్లో ఉన్న కెమెరా ద్వారా మొట్టమొదటిసారిగా ఈ ఫోటోని తీశారు. ఇప్పుడు హెలికాప్టర్ బ్లేడ్స్ని టెస్ట్ చేయాల్సిన సమయం వచ్చింది. అయితే ఈ టెస్టింగ్ ప్రాసెస్లో పర్సర్వెన్స్ టీంకి ఒక ప్రాబ్లం ఎదురవుతుంది. ఆ టీం మొత్తం ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసే పనిలో పడుతుంది. అయితే ఇప్పుడు పర్సర్వెన్స్ అక్కడ ఫ్రీగా ఉంది. హెలికాప్టర్ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేని కారణంగా పర్సర్వెన్స్ ముందుకు వెళ్ళలేదు. అందుకని దానికి చుట్టుపక్కల ఉన్న రాక్స్ గురించి తెలుసుకోవటం మొదలుపెట్టింది. అంటే అవి నీటి ప్రవాహానికి ఏర్పడ్డాయా లేదా అగ్నిపర్వతం కారణంగా ఏర్పడ్డాయా అని. ఈ టెస్టింగ్ ప్రాసెస్లో పర్సర్వెన్స్ హెలికాప్టర్ని ఈ విధంగా రికార్డ్ చేస్తుంది. ఈ వీడియోలో మనం చూడవచ్చు హెలికాప్టర్ యొక్క ప్యానల్స్ పైన ధూళి ఎలా పేరుకుపోయిందో అని. ఇప్పుడు పర్సర్వెన్స్ చాలా దూరం ప్రయాణించాల్సి ఉంది. దాని ఎండ్ గోల్ ఏమిటంటే నెర్వెటా వ్యాలీ దగ్గరికి చేరుకోవటం. ఇప్పుడు ఈ రోవర్ దగ్గర అక్కడికి వెళ్ళడానికి రెండు దారులున్నాయి. నెర్వెటా వ్యాలీని చూస్తే ఏమనిపిస్తుందంటే ఒకప్పుడు ఇక్కడ నది ప్రవహించేది అని. నాసా యొక్క టీం ఇంజెన్యూటీ యొక్క ప్రాబ్లంని కూడా సాల్వ్ చేసేశారు. అది ఒక సాఫ్ట్వేర్ ఎర్రర్. సైంటిస్టులు దీన్ని సాల్వ్ చేసేశారు. ఇప్పుడు పర్సర్వెన్స్ రోవర్ హెలికాప్టర్ యొక్క ఫ్లయింగ్ని చూడ్డానికి సిద్ధంగా ఉంది. 19 ఏప్రిల్న ఇన్జెన్యూనిటీ హెలికాప్టర్ మార్స్ గ్రహం మీద మొట్టమొదటిసారిగా ఎగిరి హిస్టరీ క్రియేట్ చేసింది. ఇన్జెన్యూనిటీ సుమారు 40 సెకండ్స్ పాటు గాలిలో ఉంది. ఫస్ట్ ఫ్లయింగ్ సక్సెస్ అయిన తర్వాత పర్సర్వెన్స్ మార్స్ గ్రహం మీద మొట్టమొదటిసారిగా ఆక్సిజన్ తయారు చేస్తుంది. పర్సర్వెన్స్ ఈ ఆక్సిజన్ని తనతో తీసుకువెళ్లిన మాక్సో అనే ఎక్విప్మెంట్లో తయారు చేస్తుంది. ఈ ఎక్విప్మెంట్ 7 మినిట్స్లో ఎంత ఆక్సిజన్ని క్రియేట్ చేస్తుంది అంటే అది ఒక ఆస్ట్రోనాట్కి 10 మినిట్స్ వరకు సరిపోతుంది. ఈ ఎక్స్పెరిమెంట్ సైంటిస్టులకు మార్స్ మీద కాలనీస్ బిల్డ్ చేసినప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఏప్రిల్ 22న ఇన్జెన్యూనిటీ హెలికాప్టర్ మళ్ళీ ఇంకొకసారి మార్స్ గ్రహం మీద ఎగురుతుంది. మొదటిసారి కంటే ఈసారి 5 మీటర్లు ఎత్తులో ఎగురుతుంది. అది గాలిలో ఉన్నప్పుడు దాని కలర్ కెమెరా మొట్టమొదటిసారి ఈ వీడియోని రికార్డ్ చేసింది. ఈ సెకండ్ ఫ్లయింగ్ కూడా సక్సెస్ అయిన తర్వాత దీనికి కొంత విశ్రాంతినిచ్చారు. ఇప్పుడు థర్డ్ ఫ్లయింగ్లో దీన్ని కొంత దూరం వరకు ఎగిరేలా చేశారు. హెలికాప్టర్ ద్వారా తీసిన ఈ ఫోటోలో మీరు పర్సర్వెన్స్ని చూడవచ్చు. ఇప్పుడు పర్సర్వెన్స్ శాంతాక్రూజ్ అనే రాక్ యొక్క శాంపిల్ని తీసుకునే పనిలో చాలా బిజీగా ఉంది. హెలికాప్టర్ ఎగురుతున్న సమయంలో పర్సర్వెన్స్ దాని చుట్టూ ఉన్న సౌండ్ని రికార్డ్ చేసింది. ఆ సౌండ్ వినడానికి ఇలా ఉంటుంది. ఇందులో మీరు హెలికాప్టర్ బ్లేడ్స్ యొక్క సౌండ్ని కూడా వినవచ్చు. మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వినండి.
ఇప్పటి వరకు జరిగిన 4 ఫ్లయింగ్ ప్రాసెస్లో హెలికాప్టర్ ఎక్కడైతే ఎగిరిందో అక్కడే ల్యాండ్ అయింది. కానీ ఇప్పుడు నాసా ఏమనుకుంటుంది అంటే దీని 5th ఫ్లయింగ్లో దీన్ని వేరే ప్లేస్లో ల్యాండ్ చేద్దామని. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజెస్లో దాని బ్లేడ్స్ కారణంగా పైకి లేచిన ధూళిని మీరు చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఇమేజ్ని హెలికాప్టర్ అది రెండోసారి ల్యాండ్ అవుతున్న సమయంలో క్యాప్చర్ చేసింది. దీనికి ఫ్లైట్ ఫీల్డ్ అని పేరు పెట్టారు. దీనికంటే ముందు ఫ్లైట్ ఫీల్డ్కి రైట్ బ్రదర్స్ ఫీల్డ్ అని పేరు పెట్టారు. దీంతో పాటు ఈ హెలికాప్టర్లో ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉంది అంటే అది రైట్ బ్రదర్స్ యొక్క ఫ్లైట్ అంటే మొట్టమొదటి ఫ్లైట్లో ఉండేది. ఫ్రెండ్స్, పర్సర్వెన్స్ మరియు ఇన్జెన్యూటీ ఆల్మోస్ట్ అన్ని టెస్ట్లని పూర్తి చేశాయి. ఇప్పుడు రెండు కూడా వాటి ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇన్జెన్యూనిటీ పర్సర్వెన్స్తో ఎందుకు పంపించారు అంటే అది ముందు ఉన్న దారిని పర్సర్వెన్స్కి చెప్తుంది అని. ఈ రెండు కలిసి మార్స్ గ్రహం మీద ప్రాచీన మైక్రో బ్యాక్టీరియల్ లైఫ్ని గుర్తిస్తాయి అని. పర్సర్వెన్స్ మార్స్ గ్రహం మీద ల్యాండ్ అయి ఇప్పటికీ 3 నెలలు అవుతోంది. అయితే ఇంకా ఇది మనకు ఎలాంటి సమాచారాన్ని పంపిస్తుందో చూడాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.